వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణం సాయిపూర్ ఆదర్శ నగర్ తులసినగర్ కాలనీలోని వరసిద్ధి వినాయక ఆలయంలో హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరిగాయి. వందలాది మంది భక్తుల సమక్షంలో వేద పండితుల మంత్రోచ్చరణలతో శ్రీ సీతారాముల కళ్యాణ వైభోగం అంగరంగ వైభవంగా జరిగింది. అనంతరం భక్తజనులకు తీర్థ ప్రసాదాలతో పాటు అన్నపానీయాలు అందించారు. ఈ కళ్యాణ వైభోగానికి తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి నాయకులతో కలిసి హాజరై శ్రీ సీతారాములకి అక్షింతలు వేసి పూజించారు. ఈ కార్యక్రమంలో నాయకులు మురళీకృష్ణగౌడ్, బంటువేణు మరియు హిందూ ఉత్సవ కమిటీ మరియు వరసిద్ధి వినాయక ఆలయ కమిటీ అధ్యక్షులు నరహరి రెడ్డి, ప్రధాన కార్యదర్శి రవికాంత్, సభ్యులు మహేష్, నాగిశెట్టి, కృష్ణకుమార్, భక్తులు, మహిళలు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
దర్శనం చేసుకోండి. వేదిక ముందు ఏర్పాటు చేయడం జరిగింది. మహాప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. వెళ్తున్నారు, ముందరికి వెళ్తున్నారు. వరుస క్రమంలో వేదిక పైకి వచ్చి వేసి వారికి నమస్కరించి దిగవలసిందిగా కోరుతున్నాం. వేదిక వంకుతుంది, ఇక్కడ కదులుతుంది. దయచేసి అందరూ కూడా ఈ అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఆదర్శాన్ని అన్ని విధాలుగా కొనసాగుదాం. వచ్చే వర్షాకాలం కూడా అందరికీ ఆదర్శంగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ కూడా సకాలంలో వచ్చి స్వామివారిని దర్శించుకొని ఎవ్వరు కూడా సీతారాముల మధ్య
ఈరోజు తాండూరు అందరికీ మరియు ఈ ఆదర్శ తులసినగర్ వాళ్ళందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇక్కడ మనం ఏ ప్రోగ్రాం చేసినా తాండూరులో ఏ ఒక్క ప్రోగ్రాం అవుతుందంటే ఇక్కడ స్టార్ట్ అయినాకనే అక్కడ అవుతుంది. అంతా ప్రతి ఒక్క ప్రోగ్రాం ఇక్కడ సక్సెస్ అవుతుంది. ఈ ప్రోగ్రాం అనేది మెయిన్గా చెప్పుకుంటే ఈ బాలగోకులం కూడా ఫస్ట్ స్టార్ట్ అయింది ఇక్కడ వినాయకుడు ఏరియాలోనే. ఈ వినాయకుడు ఏరియాలో బాలగోకులం చాలా అయినాకనే తాండూరు మొత్తం చాలా అవుతున్నాయి ప్రోగ్రామ్స్ అన్ని. ఇట్లా ప్రతి ఒక్కరు సక్సెస్ కావాలంటే ఈ ఆదర్శ తులసినగర్లో వినాయకుని యొక్క ఆశీర్వాదంతో ఈ కాలనీలో ఉండే ప్రతి ఒక్కరు సహకరించి అన్నిటికీ ముందున్నారు కాబట్టి అన్ని విజయవంతం అవుతున్నాయి. అలాగే మా కాలనీలోనే తాండూరులో అందరికీ, అలాగే మన తాండూరు అందరికీ ఆ శ్రీరాముని అనుగ్రహం ఉండాలని, అలాగే అందుకు ప్రతి దానికి సహకరిస్తున్న ఎమ్మెల్యే కూడా మరొకసారి ధన్యవాదాలు.
తులసీనగర్ కాలనీ వాసులు ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా కమిటీ సభ్యులందరూ కూడా చాలా అంగరంగ వైభవంగా శ్రీరామనవమి కళ్యాణం చేయడం. శ్రీరామనవమి అంటేనే ఒక గొప్ప పర్వదినం. రాముడు పుట్టిన దినము, వారి పెళ్లి దినము రెండు కూడా ఒకే రోజు కావడం, దీన్ని యావత్ తెలంగాణనే కాదు భారతదేశం అంతా కూడా అంగరంగ వైభవంగా చేసుకోవడం. దాంట్లో మన తాండూరు పట్టణంలో కానివ్వండి, తాండూరు నియోజకవర్గంలో కానివ్వండి, ప్రతి టెంపుల్లో, ప్రతి గ్రామంలో శ్రీరామనవమి కళ్యాణం ఇంత బ్రహ్మాండంగా జరుపుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. దీంట్లో భాగంగానే తాండూరు నియోజకవర్గ ప్రజలు కానివ్వండి, తులసినగర్ ఆదర్శ నగర్ కాలనీ సభ్యులకు అందరూ కూడా, అందరు ప్రజలకందరూ కూడా శ్రీరాముని ఆశీస్సులు ఉండాలా, అందరూ కూడా అష్ట ఐశ్వర్యంతో ఉండాలా, మంచి వర్షాలు పడి మంచి పాడి పంటలు పండాలనేసి భగవంతుని శ్రీరామచంద్రుని వేడుకుంటా ఉన్నాం. మరొకసారి ప్రతి ఒక్కరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. Thank you.